ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల తరపున పోరాడే పక్షం మాత్రం ప్రతిపక్షమే అంటారు. ఒక్కొక్కసారి వైసీపీ ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీ ఉండొచ్చు. ప్రస్తుతం అయితే ఆ హోదాని అనడానికి లేదేమో 11 స్థానాలు వచ్చినాయి. కానీ కాకపోతే ప్రతిపక్షంగా అయితే వైసీపీనే చూస్తాం. కానీ అసెంబ్లీలో మొదటి రోజు వచ్చారు, ప్రమాణ స్వీకారాలు చేసేసారు, అయిపోయింది. తర్వాత చూస్తే మొత్తం డుమ్మ. అసలు వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఇంకా అసెంబ్లీకి హాజరు కాకూడదు అని చెప్పి తీర్మానించుకున్నారు అనేది. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో పులివెందులు వెళ్ళిపోయారు, 3 రోజుల పాటు అక్కడే ఉండబోతున్నారు అనేది. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ఆయన వెళ్ళిపోతే ఇంకా 10 మంది, ఇంకా రాజీ లేనప్పుడు ఇంకా సైనికులు ఏం వస్తారు అన్నట్టుగా వాళ్ళు కూడా ఎక్కడా కనిపించకపోవడం. ఇదేం సాంప్రదాయం అంటే పరువు కాపాడుకోవడానిక ఇటువంటివి, లేదంటే ఉన్న పరువు తీసుకోవడానిక జరిగిన అవమానాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఆ సభలో కూర్చోలేని పరిస్థితి వైసీపీ ముందు వచ్చిందా? అందుకేనా ఈ డొమ్మ వెనక కారణం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఇది నిర్మాణాత్మకమేనా? అంటే ముందు వచ్చారు, ప్రమాణ శాఖలు అయిపోయింది, ఇక మేము రామని చెప్పడం, వెళ్ళిపోవడం, ఇంకా కనిపించకపోవడం ఇవాళ.
అసమర్థత, తెలివి తక్కువతనం, ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగకరం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధోరణి. నీకు లాస్ట్ ట్రిప్ చూస్తే చంద్రబాబు గారు ఓటమి పాలయ్యాక తొలి సెషన్కి ఆయన వచ్చారు.
అవును, వచ్చారు. అవును,
23 మంది ఎమ్మెల్యేలు కలిసి వచ్చారు. వచ్చినటువంటి సందర్భంలో ఆయన మాట్లాడారు. స్పీకర్ ఎన్నికకి సంబంధించి ఇష్యూ జరిగినప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు వెటకారాలు చేశారు.
అవును,
చేసినప్పుడు ఆయన, మేము చాలా చూసాము, మా గొంతు ఎక్కడికి పోదు, మేము మాట్లాడడం మానేయము, మాట్లాడుతూ ఉంటాం, ప్రజలు మోసపోయారనుకుంటున్నాం, మేము మళ్ళీ ప్రజా విశ్వాసాన్ని పొందుతాం, ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుతాం, ప్రతిపక్ష పాత్ర మాకు ఇచ్చారని మర్యాదగా చెప్పారు ఆయన.
అవును. jagan కూడా డైరెక్ట్గా బాబుని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు ఆ బయట కూడా బాగా వైరల్ అవుతుంది 2 రోజుల నుంచి.
కాబట్టి ఆ రోజున్న రాజకీయం ఆయన ఫేస్ చేశాడు ప్రతిపక్ష నాయకుడిగా. ఈయన ప్రతిపక్ష నాయకుడిగా విఫలమయ్యాడు. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి పూర్తి విఫలం. గతంలో నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన మ్యాక్సిమం ఉద్యమాలు చేసింది ఏంది, నెలకొక దీక్ష అని చేసేవాడు.
అప్పుడు 2014
48 గంటల దీక్ష అనేవాడు, సాయంత్రం పూట కూర్చునేవాడు, మధ్యాహ్నం భోజనం తర్వాత రెండో రోజు భోజనానికి ముందు వెళ్ళిపోయేవాడు.
ఆ బ్లాక్ షర్ట్లు వేసుకొని. అవును.
అదే 48 గంటల దీక్ష అయ్యింది. ఆయన పెద్దగా చేసింది ఏం లేదు, ప్రజా ఉద్యమాలు చేసింది ఏం లేదు,
అప్పుడు 67 మంది ఉన్నా ఆయన సభలో ఉన్న టైం చాలా తక్కువ, ఎక్కువ బయటకు వచ్చేవారు.
అంతే.
అవును.
దాంతోపాటు ఈ పాదయాత్ర అనేసి వెళ్ళిపోయాడు సభల మాట.
అవును. అవును.
అంటే ఆయనకి అపోజిషన్ లీడర్గా లేదా రియల్ ఎమ్మెల్యేగా వ్యవహరించే తీరు అలవాట్లేదు, ఇష్టం ఉండదు.
తర్వాత
పోనీ అలవాట్లేదు అనుకోవడానికి అప్పటి నుంచి ఉన్నాడు అసెంబ్లీలో, 2014 నుంచి సెషన్లో ఉండాలిగా, కూర్చోవాలి కదా.
అవును. అవును.
అంటే ఉడుకుమోత్తనం అవుతుందేమో అది.
అదే.
అంటే తట్టుకోలేనితనం.
అంటే సంఖ్యాబలం తగ్గిపోవడం కూడా, భారీగా పడిపోవడం కూడా ఎక్కువ అవమానకరంగా ఫీల్ అయ్యారా ఈసారి?
67లో కూడా అప్పుడు చేయలేదు కదా అంటున్నా.
ఆ! కాకపోతే అప్పుడు వచ్చారు కదా! సభకైతే వచ్చారులెండి.
అదే రావడం అట్లా జరిగింది.
ఆ! మరి డుమ్మా కొట్టలేదు. హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇదిగా
కాకపోతే అప్పుడు ఇంకా సస్పెండ్‌లు ఎక్కువ పడేవి. అప్పుడు రోజాని ఎక్కువ రోజు సస్పెండ్ చేసిన ఇదంతా అది
అవును అవును. కానీ ఆ టైంలో కొంత బెటర్ శాసనసభలో పాత్ర పోషించాడు.
పోషించారు. అదే అంటున్నాను.
ఈయన ఆపుతున్నారని చెప్పేది చూపించడం. అయితే నాకు తెలిసి ఇప్పుడు ఒక ఆస్పెక్ట్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
ముందు స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఈయనకి నచ్చరు, ఈయన్ని వ్యక్తిగత దూషణ చేసేటటువంటి తత్వం గతంలో చాలాసార్లు మాట్లాడి నచ్చదు కాబట్టి ఈయన ఆగి ఉండాలి.
హ్మ్. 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 అవును.
ఈయన రావట్లేదు కాబట్టి ఇప్పుడు గెలిచిన వాళ్ళు అందరూ దాదాపుగా కొత్త వాళ్ళే, పెద్దిరెడ్డి గారు తప్ప చాలా వరకు.
అవును. హ్మ్. హ్మ్. అంతే. అంతే. అవును.
మిగతా వాళ్ళు చాలా వరకు కొత్త వాళ్ళే, 99% కొత్త వాళ్ళే ఉన్నారు.
హ్మ్. అంటే మాట్లాడే వాళ్ళైతే లేరు.
లేరు, మాటలొచ్చు, అసెంబ్లీలో మాట్లాడడం తెలియదు వాళ్ళది, అదొక సమస్య ఉంది.
కొంచెం మౌత్ పీస్‌లే తక్కువ. మాటలొచ్చు. అంటే సభలో అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇంకోటి వాళ్ళందరూ కూడా ఒక రకంగా సార్ సార్ అనుకునే మనస్తత్వమే తప్పించి అదేం jagan గారు ఇదేం పద్ధతి మనం కూర్చుందామని అంతటి చనువు ఉన్నోడు ఎవడు లేరు అక్కడ.
హ్మ్. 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 అవును.
అది సమస్య, దానివల్ల కూడా ప్రాబ్లం అయ్యి ఉండదు.
హ్మ్. అంటే అప్పుడంటే తెలుగుదేశం పార్టీకి 22 మందే ఉన్నా ఒక పయ్యావుల కేశవో, నిమ్మల రామానాయుడు, అచ్చెన్నాయుడు కొంచెం నోటు బలం ఎక్కువ ఉన్న వాళ్ళు ఉన్నారు, మాట్లాడారు. ఇక్కడ చూసుకుంటే jagan తప్ప ఇంకెవరూ లేరు. రేపొద్దున మాట్లాడాలన్నా ఎవరు మాట్లాడతారు అనేది కూడా ఒక ప్రశ్న. దానివల్ల ఏమన్నా తగ్గారా?
ఇప్పుడు మాట్లాడగలిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు చంద్రశేఖర్ కానీ, పెద్దిరెడ్డి కానీ, అమర్నాథ్ రెడ్డి కానీ మాట్లాడగలరు.
హ్మ్. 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 హ్మ్.
సమస్యల్లో ఏంటంటే పార్టీ విధాన నిర్ణయం తీసుకోవాలి. మనం గట్టిగా మాట్లాడాలా, టాపిక్ ఉండాలా, ఏదో రీసెర్చ్ వర్క్ ఉండాలా.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి అదంతా ఉంటుందో, లైబ్రరీ సిస్టము అంతా కూడా.
అవును. హ్మ్.
jagan దగ్గర కూడా ఉండేది ఇదివరకు, మరి ఇప్పుడు ఉందో లేదో తెలియదు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా హ్యాపీ, మొన్న నిన్నదాకా సీఎంగా చేస్తున్నాడు కాబట్టి డాక్యుమెంట్లు గీక్యుమెంట్లు అన్నీ ఉంటాయి, కూర్చుని చేయడు.
హ్మ్. అవును. అవును. ఉంటాయి. అవును. హ్మ్.
ప్రజాస్వామ్యంలో నాకు తక్కువ ఇచ్చారు కాబట్టి నేను అసెంబ్లీకి అడుగు పెట్టను అంటే ప్రజలకు అనవసరం.
హ్మ్.
ఇంకా 40% ఓట్లు ఇచ్చారు నీకు,
అదే. అవును. హ్మ్.
ఆయనకి ఇచ్చింది 6% ఓట్లే పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 హ్మ్.
6% ఓట్లు ఇచ్చిన ఆయన 5 ఏళ్ల పాటు కూర్చుని కొట్టుకోగా కొట్టుకోగా అప్పటికి ఉన్న ఒక్క ఎమ్మెల్యే అవతలకి వెళ్ళిపోయి మాట వినకపోతే కూడా కంటిన్యూగా కొట్లాడినటువంటి మనిషిని చూసి నేర్చుకోవాలి కదా మనం, ఏంటిది పద్ధతి అనేది.
హ్మ్. హ్మ్. వెళ్ళిపోయినా సరే. అవును. హ్మ్. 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 నీడ్ పేషెన్సీ. హ్మ్.
ఒకటి, నీకు 11 స్థానాలే ఇచ్చారు, నువ్వు సభ వేదికగా పోరాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇవాళ రోడ్డు మీద పోరాటాలతో పెద్దగా ఉపయోగం లే, సభలో మాట్లాడే తర్వాత రోడ్డు మీదకి వెళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోడ్డు మీద పోట్లాడాలంటే నీకు లాస్ట్ 1 year 2 years తప్పించేముండదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఏముందని ఇప్పుడు కార్యకర్తల నాయకులు భయపడుతున్నారు చాలామంది, ధైర్యం తగ్గిపోయింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి స్టేజిలో వాళ్ళందరినీ రమ్మనమని అనవసరంగా వాళ్ళని ఎందుకు ఇరికించడం?
హ్మ్.
ఫస్ట్ నువ్వు సభలో కొట్లాడు, 2-3 ఏళ్ళు కొట్లాడు, కొట్లాడి పాయింట్ టు పాయింట్ మాట్లాడు.
అవును.
ఇప్పుడు వాళ్ళు అంటారు ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు, నువ్వు చెయ్యి లెక్క చెప్పు, నీకు తెలుసు కదా, అన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అన్నీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి నీకు అంత లెక్క తెలుసు కదా, చెయ్యి, మాట్లాడు, ఆన్సర్ చెయ్యి.
హ్మ్. హ్మ్. అవును. మొన్నటి వరకు ఆయనే కదా ఉంది ప్రభుత్వం. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు 10 మంది విమర్శిస్తారు, 10 మందికి సమాధానం చెప్పు, నువ్వే చెప్పు 10 మందికి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగా నీ ప్రతిభ ఏంటో ప్రజలకు చూపించు.
హ్మ్.
అంతేగాని వాళ్ళు మమ్మల్ని తిడతా ఉంటారులే, సానుభూతి చూడండి మమ్మల్ని అంటే ఏంటి ప్రయోజనం?
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆ పని చేశారు కదా, 2.5 ఏళ్ల తర్వాత ఆయన మానేసింది.
హ్మ్. హ్మ్.
2.5 ఏళ్ళు సభకు వచ్చారు, వీళ్ళు అవహేళన చేస్తున్నప్పుడు ఈవెన్ ఆ జయము జయము చంద్ర అన్న వీడియో పెట్టినప్పుడు కూడా చంద్రబాబు గారు అక్కడే ఉన్నారు కదా, ఆయన ఫేస్ను కూడా చూపించారు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. చూపిచ్చారు పాపం.
2.5 ఏళ్ళ అవమానాల్ని చూశాడు కదా ఆయన.
చూసాడు.
మరి నువ్వు
హ్మ్.
ఆ అవహేళనలు జనానికి నచ్చలా,
అదేనా అసలైన రాజకీయ చాణక్యం బాబు గారి వ్యూహం అంటే?
అంతే కదా,
అలా సభలో ఉండే ఆ అవమానాన్ని, ఆయన పడుతున్న అవమానాన్ని ప్రజలకు చూపించడమే ఒక వ్యూహమా?
అంతే కదా.
హ్మ్.
అది సహనంగా ఆయన కూర్చుంటం వలన అది జనాలకి ఆయన పట్ల సింపతి క్రియేట్ అయింది.
హ్మ్. హ్మ్. ఒక సింపతిగా జాలి వచ్చేస్తది.
జగన్మోహన్ రెడ్డికి అలాంటి సింపతి వల్లనే 2019లో అధికారంలోకి వచ్చింది. వన్ ఆఫ్ the fact అదే.
హ్మ్. అదేలెండి. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన అట్లా అవమానిస్తూ ఉన్నారు, మొన్నటిసారి ఈయన అవమానిస్తారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు వెళ్ళకుండా ఎట్లా వస్తుంది నీకు?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఆలోచించుకోవాలి.
హ్మ్. ఒక రకంగా ప్రజల పక్షాన పోరాడడానికి అంటే బయట పోరాడడం వేరు. సభలో కొన్ని కొన్ని విషయాల్లో రేపొద్దున్న ఏకపక్షంగా నిర్ణయాలు తీసేసుకున్నారు. ఏకపక్షంగా కొన్ని బిల్లులు ఆమోదించేశారు అనే అవకాశం సభలోకి వెళ్ళకపోతే వీళ్ళు ఖచ్చితంగా ఉంటది. ఒకవేళ వెళ్తే అలా చెప్పొచ్చు. వెళ్ళకపోవడం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యూహంగా ఏమైనా ఫీల్ అవుతున్నారా?
ఇక వ్యూహం లేదు పాడు లేదండి, అది ఉడుకుమోత్తనం అవుతుంది తప్పించి వ్యూహం ఏంటి నా బొంద.
హ్మ్. హ్మ్.
వ్యూహం అంటే సభలో కూర్చుని నువ్వు మాట్లాడాలా, సమాధానం చెప్పాలా, వినాలా, వాళ్ళు ఏం చెప్తున్నారు, డైవర్ట్ అవుతుందా, నువ్వు అది అయిపోయాక వచ్చి ప్రెస్తో మాట్లాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో చూడట్లేదా, ప్రెస్ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు కదా ప్రతిపక్షం.
హ్మ్. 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 హ్మ్.
jagan ఇంతకుముందు రేవంత్ మాట్లాడలేదా?
గత 5 ఏళ్ళు ఆయన అధికారంలో ఉండే ఒకసారి కూడా మాట్లాడలేదు. ఓకే, సీఎంగా ఉన్నారు, మాట్లాడలేదు. ఇప్పుడు కనీసం ఈ నెల రోజులు 4వ తారీఖు నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఈ 15 రోజులు ఒక్కసారి కూడా మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టలేదు.
అదే ఫస్ట్ రోజు చెప్పి పెట్టేసినట్టున్నారు అంతే అంతే.
అది మాట్లాడేసి వెళ్ళిపోయారు అంతే. అది జస్ట్.
ఆయనకి ఈయనకి మొదటి నుంచి అదే కదా అలవాటు, బ్యాడ్ అదే కదా, మారాలా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంటరాక్ట్ అయ్యారు కదా మీడియాతో.
అవును అదే చెప్తున్నా, ఆయనకి ఈయనకి ధోరణిలో అదే ఉన్న తేడా.
హ్మ్. హ్మ్.
ఆయన మార్చుకోవాలా, లేదు ఇదే అనుకుంటే కనుక ఇంకా ప్రజలు అర్థం చేసుకుంటారు ఆయన తత్వాన్ని.
హ్మ్. హ్మ్. సభలోకి వస్తే పరువు పోద్దనే ఫీలింగ్ ఏమన్నా ఉందా ఆయనకి?
కొత్తగా పోయేదే ఉంది
అంటే 151 మందితో ఒకప్పుడు ఉన్న అదే సభలో ఇప్పుడు 11 మందితో రావడం అంటే ఎందుకు వాళ్ళు?
అందులో, పరువు పోయేది ఏంటంటున్నా నేను అనేది.
హ్మ్.
ఇప్పుడు 6% వచ్చిన వాళ్ళకి 21 సీట్లు వచ్చింది, 40% వచ్చింది నీకు వచ్చింది 11.
హ్మ్. హ్మ్.
అది డెమోక్రటికల్ స్పెషాలిటీ అంతే తప్పించి నీకు 40% ఓట్లు అంటే 1,35,00,000 మంది నిన్ను నమ్మారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీది.
హ్మ్. హ్మ్.
బాధ్యతగా వెళ్ళు, సభకు వెళ్ళు, నీకు ఇచ్చిన 11 మందితోనే మాట్లాడు, చర్చించు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నాకు తెలిసి ఈ 2 రోజులు కాకుండా నెక్స్ట్ సెషన్కి వెళ్తారనుకుంటా.
బడ్జెట్ సమావేశాలకా?
శాంతం బాయ్కాట్ చేస్తే జనం కూడా ఆ పార్టీని బాయ్కాట్ చేస్తారు.
హ్మ్. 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 ఒక రకంగా ఓటమి నుంచి చాలా నేర్చుకోవాల్సి ఉంది అంటారు. ఇన్ని రోజులైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏం నేర్చుకోవట్లేదు అని అనిపిస్తుంది ఈ నిర్ణయాలు చూస్తా ఉంటే.
అంటే ఓటమి నుంచి ఎప్పుడు నేర్చుకోరు ఏ పార్టీ కూడా, మాట్లాడుతుంటారు అంతే.
అంతేనా?
రాజకీయ పరమైన నేర్చుకుంటారు తప్పించి పాలసీ పరంగా ఏం మార్చుకోరు.
ఓటమేమి పాఠాలు నేర్పదా ఓడిపోయిన పార్టీలకి?
ఏం నేర్పుతుంది ఇప్పుడు? 2 సార్లు ఓడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ ఏం పాఠాలు నేర్చుకుంది 2014లో?
హ్మ్. హ్మ్.
jagan అవహేళన చేయడం కాకుండా.
హ్మ్.
అలాగే ఒకసారి భారీ మెజార్టీతో గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అవతల వాళ్ళని అవమానించకూడదు అన్నటువంటి రూట్ ఉండాలి కదా.
హ్మ్.
మరి వీళ్ళు ఏమన్నా మారారా? వీళ్ళు అధికారం రాగానే అహంకారమే ప్రదర్శించారు కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది అధికారం రాగానే అహంకారమే ప్రదర్శిస్తున్నారు.
హ్మ్.
మాటల్లో అణకు. ఇంకా చంద్రబాబుకి jagan కి తేడా ఏంటంటే ఈయన మాటల్లో అణుకు అన్న ప్రదర్శిస్తాడు చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పక్కన బయట జరుగుతున్న దాడులు ఇదేం మాట్లాడకుండా ఆయన తెలివిగా నేను శాంతి భద్రతలు జాగ్రత్తగా చూసుకుంటాను, రాష్ట్రం అంతా బాగా చూసుకుంటానని చెప్తుంటాడు.
హ్మ్. హ్మ్.
jagan బీపీలు రేగుతున్నాయని అక్కడే మాట్లాడతాడు ఆయన.
అదే. హ్మ్.
ఆయన లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడు.
హ్మ్. హ్మ్.
ఈయనేమో చక్కగా ఆ ఆస్పెక్ట్లో చేస్తాడు.
హ్మ్.
జనం ముందు నిజాయితీగా ఉండాలా, పోరాడాలా.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి వాళ్ళు 21కి 21 ఇచ్చారంటే పోరాడుతున్నాడని ఇచ్చారు.
హ్మ్. అవును.
బీజేపీకి ఇచ్చారంటే పోరాడుతున్నారని ఇచ్చారు.
హ్మ్.
పోరాడేవాడిని పక్కనెట్టుకుంటారు కానీ జనం ఓన్లీ ముఖ్యమంత్రి పదవి కోసం పుట్టాను అనుకునేవాడిని కాదు కదా.
హ్మ్. అవును. అవును.
అది ఆలోచించుకోవాలి.
ఒక రకంగా పార్టీ కార్యాలయాలు కూల్చేస్తున్నారు అంటే ఆయనకి తెలిసే ఇలా జరిగిందని తెలిసే పులివెందుల అంటే అది జరిగిన తర్వాతే పులివెందుల వెళ్ళారు ఆయన. తెలిసే ఆ ప్రయాణం పెట్టుకున్నారా? లేదంటే అక్కడ ప్రతిపక్ష నాయకుడిగా ఈ అక్రమ కడ్డాలు కూల్చేయడం ఒక మాట్లాడొచ్చు, లేదంటే అక్కడ కూర్చోవచ్చు, ఏదైనా ధర్నా చేయొచ్చు, నిరసన తెలపచ్చు, ఏదైనా చేయొచ్చు. కంప్లీట్ దూరం అయిపోవడం, దీంట్లో ఎక్స్లో ఒక ట్వీట్ పెట్టడం, దానికే పరిమితం అయింది.
అంటే చంద్రబాబు గారు అప్పుడు ప్రజావేదిక దగ్గరికి వెళ్తానంటే ఆపారు, ఈయన వెళ్ళడు.
అదే అంటున్నాను.
ఈయన స్పెషాలిటీ ఏంటంటే అదేందో విచిత్ర రాజకీయం. ఈయనది రాజకీయ పార్టీ రాజకీయం చెయ్యాలి.
చేయాలి ఖచ్చితంగా.
ఈయనకి రాజకీయం కాదు, ఓ పార్టీ, దాన్ని ఏమంటారు, ఒక కార్పొరేట్ సంస్థ నడిపినట్టే నడుపుతాడు.
పైగా ఇప్పుడు ఇది ఒక అవకాశం కూడా, ఒక అవకాశం ఈయన వెళ్తే వస్తారు.
వెళ్ళి కూర్చుని మొత్తం నాయకులు కార్యకర్తలు అందరూ కూర్చుంటే ఎట్టుంటుంది అది.
అదే కదా.
అదే వాళ్ళు కూడా అందుకని టెస్ట్ చేసినట్టున్నారు.
అంటే ఏంటి వెనక్కి తగ్గారా, జంకారా
ఆయన మెంటాలిటీ ఏంటో ఎవరికి అర్థం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు? లేదంటే ఇంక ఇలా కంటిన్యూ అయితే ఇంక మేము ఇలాగే సైలెంట్గా ఉంటామని సంకేతం. అంటే క్యాడర్ కూడా డేలా పడిపోద్ది కదా ఇంక ఇలా ఉంటే, వైసీపీ క్యాడర్ కూడా.
చూడాలి. అంటే ఆయన ఉద్దేశం ఏంటనేది ఎవడం చెప్పలేం కదా, ఆయన యాటిట్యూడ్ అది.
అదే అదే. ఇంకా సైలెంట్గా ఉందామని అనుకుంటున్నారేమో.
సైలెంట్గా ఉండాలంటే ట్వీట్ చేయకూడదు కదా,
ట్వీట్ చేశారులేండి, ట్వీట్కి అంత ఉండదు కదా.
ఎవరు నాయకులు పంపించకూడదు కదా. సైలెంట్గా ఉండడం కాదు, కాకపోతే రాజకీయం చేయడం రాదు మనిషికి, అది అదే సమస్య.
రాజకీయం చేయాలనుకోవట్లేదు దాన్ని ఇంతవరకు.
రాజకీయం చేయడం రాదు, ఓ పార్టీ ఒక కార్పొరేట్ కంపెనీ CEO లాగానే బిహేవ్ చేస్తాడు అంతే.
ఒక రకంగా అధికార పక్షానికి కూడా ఇటువంటి చేయడం వల్ల మైలేజ్ తగ్గుద్దా?
అది భవిష్యత్ తెలుస్తుంది. ఇట్లాగే కంటిన్యూ చేస్తున్నారనుకోండి, అప్పుడు ఎవరు అడగకుండానే సింపతి రావాలి అవతల వాళ్ళకి.
అంటే బాబు గారికి ఆయనకున్న ఎక్స్పీరియన్స్ చూస్తా ఉంటే ప్రత్యర్థికి మైలేజ్ రాకూడదని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు అనేది. ఈయన ఏమన్నా కార్యకర్తలను జోకొట్టడానికో బుజ్జగించడానికో టీడీపీ నాయకుల కోసం తమ్ముళ్ళ కోసం చేస్తున్నారా, లేదంటే ఇది కంటిన్యూ చేసే ఉద్దేశం కనిపిస్తుంది?
లేదు, ప్రతీకార టీం అయితే పర్ఫెక్ట్గా నడుస్తుంది అక్కడ, స్పష్టంగా కనబడుతుంది అది. ఎందుకంటే ప్రతీకారం జరుగుతున్నప్పుడు పోలీసులు కేసులు తీసుకోవట్లేదంటే అర్థం ఏంటి? మామూలుగా అయితే కనుక ఏదో ప్లాన్ లేదు అనుకుంటే వేరు. పోలీసులు కేసు తీసుకోవద్దు అని ఆర్డర్ రాకుండా ఎందుకు తీసుకోవట్లేదు?
అవును, రెడ్ బుక్లో పేజీలు స్టార్ట్ అయిపోయినాయా, టర్న్ అవుతున్నాయా?
విధ్వంసాలు జరుగుతున్నా అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ఒక షాక్ అయితే తగిలిందని అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారికి. అసలు అసెంబ్లీకి డుమ్మా కొట్టడం అంటే ఖచ్చితంగా ప్రజలైతే దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఈ సభలకి ఇది పరిమితం, లేదా నెక్స్ట్ సెషన్స్ కూడా డుమ్మా కొడితే ఖచ్చితంగా అది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు అని జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటారు. చూద్దాం ఏం జరుగుతుంది.